ప్రేమ గుడ్డిదంటారు కానీ నా దృష్టిలో ప్రేమ మోగది ప్రేమకు అంతస్తులు లేవంటారు అసలున్నవే అంతస్తులు ఆ అంతస్తులే ఈరోజు స్వప్నకు నాకు మంచి అడ్డుగోళ్ళయ్యాయి ఆ అడ్డుగోళ్లే ఈరోజు మా ఇద్దరిని వేరు చేస్తున్నాయి తన బిడ్డ స్వర్గసుఖాలతో ఆనందంగా కాపురం చేయాలని ప్రతి తండ్రి అనుకుంటాడు అలాగే రావుగారు కూడా అనుకుని ఉంటారు అందుకే ఆయనకి తగినున్నాయని చూసుకున్నారు నేను ప్రేమించిన చెప్పుకోలేకపోయాను చెప్పుకోలేకపోయాను ఉంటానండి డాడీ వెరీ గుడ్ వెరీ గుడ్ కరెక్ట్ టైంకి కి వచ్చామా ఇప్పుడు నేను థ్రిల్ చేయబోతున్నా ఏమి డాడీ నీకు పెళ్ళి ఖాయం చేశాను అబ్బాయి ఎఫ్ఆర్సీఎస్ లండన్ వాళ్ళదేనమ్మ ఫోను రేపు నిన్ను చూసుకోవడానికి వస్తా ఉన్నారు నేను అడిగే కబురు చేస్తానని చెప్పాను వద్దు తొందరపడొద్దు కుర్రాడు చాలా బాగున్నాడమ్మా రాము కూడా నేరా ఎప్పుడు గంట అయింది డాడీని చూసారా మాట్లాడారు ఏమన్నారు మీరే పెళ్లి పెద్దటగా పెళ్లి కొడుకు మీకంతా నచ్చాడా ఎదుటి వాళ్ళ నిర్ణయాన్ని బట్టి నా నిర్ణయం ఆధారపడి ఉంటుంది అంటే మీకు డాడీకి అంత బాగా నచ్చితే నేను మాత్రం కాదని ఎలా అనగలను అంటే రావు గారి అభిప్రాయం స్వప్న అభిప్రాయం ఒకటే అనుకుంటాను కూడా సెలెక్ట్ చేశారు చెప్పారు మంగళసూత్రం కూడా రెడీ అయిందని పెళ్లి చాలా గ్రాండ్ గా చేయాలనుకుంటున్నారు మీ నాన్నగారు అంటే నాన్నగారి అభిప్రాయం రాము అభిప్రాయం ఒకటే అనుకుంటాను మంచి పెళ్లి కొడుకుని సెలెక్ట్ చేసి మీ రుణం తీర్చుకున్నారుగా దానికి రుణం తెరచడం తప్ప మనిషికి మనిషి ఇంకేం చేయలేరా చేసే శక్తే ఉంటే మనిషి ఎందుకు రుణపడి ఉంటాడు నాకు పెళ్ళైపోతుందంటే మీకేమనిపిస్తోంది ఒక ఇంటి వారు అవుతున్నారని ఆనందంగా ఉంది వెళ్ళిపోవాలంటే మీకేమనిపించడం లేదు ఎప్పుడు ఎవరు ఎలా విడిపోవాలని రాసుంటే అలా విడిపోవాల్సిందేగా అందరి పెళ్ళిలో ఖాయం చేస్తున్నారు మరి మీ పెళ్లి మాట ఏంటి నా పెళ్లితో మీకు నా పెళ్లితో మీకు అయినా ఇప్పుడు ఎప్పుడే తొందరే ఉంది మీకు డాడీ ఉన్నట్టే నాకు అమ్మ ఇక్కడ మీ డాడీ నిర్ణయించినట్టే బహుశా అక్కడ మా అమ్మ కూడా నిర్ణయించుండొచ్చు కదా हलो రా స్వప్నా రా స్వప్న ఏమిటి అలా చూస్తున్నావు కొత్తగా పెళ్లి చేస్తే హడావుడు ఏం లేదనా ఇలాంటివన్నీ పది మందికి చెప్పడం పది మంది రావడం అంటే నాకెందుకు ఇష్టం ఉండదు ఈ దిష్టి హారతులు ఇవన్నీ అంటే నాకు అసహ్యం ఐ డోంట్ లైక్ ఇట్ మనకంత కామ్ గా ఉండాలి కమా ఎలా ఉంది ఇల్లు ఇంట్లో ఎవరు ఉండరు మన మరిద్దరమే ఖచ్చితంగా అయ్యా మీకే ఉత్తరం వచ్చిందండి మై గుడ్నెస్ స్వప్న అది చేయలే ఇలా ఏం చెప్తాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ చూసావా నువ్వు కాలు పెట్టిన వేళ విశేషం అమెరికా నంబర్ సిరించి ఇంటి వచ్చింది ఏమన్నా తెలుసా నాకు వీసా వచ్చిందని ఆ నేను ఆఫీస్కి వెళ్ళి ఆ పనులను చూసుకొస్తాను నువ్వు స్నానం చేసి రెడీగా ఉండు ఓకే నేను వచ్చాక బయటకు వెళ్దాం అన్నది మర్చిపోయాను అర్జెంటుగా మీ నాన్నగారి ట్రంకాలు బుక్ చేసి మనం క్షేమంగా చేరేమని చెప్పు లేకపోతే ఆయన కంగారు పడతారు ఓకే అయ్యగారు లేరమ్మా అయ్యగారిని కాదయ్య అమ్మగారిని చూడాలి అమ్మగారితో మీకేం పని అమ్మగారు పనులు ఉన్నారమ్మా ఒకసారి మాట్లాడి పెడతాను రామయ్య మిమ్మల్ని లోపలికి రానిచ్చానని తెలిస్తే మా ఉద్యోగాలు ఊడిపోతాయి అయ్యగారు వచ్చే టైం అయింది వెళ్ళమ్మా ఎల్లు ఇక్కడి నుంచి అమ్మగారితో ఒక నిమిషం మాట్లాడి పెడతాను వీలు లేదంటే మీకు కాదు రామయ్య ఆమె లోపలికి పంపించు మీతో ఒక నిమిషం మాట్లాడాలని వచ్చాను కండి కూర్చోండి చెప్పండి మీకంటే ముందు ఆయన పెళ్లి చేసుకున్నారు క్షమించండి మీరెంతో ఆనందంగా పెళ్లి చేసుకుని వచ్చారు మీ మనసు కష్టపెట్టడానికి రాలేదు నాకు జరిగిన అన్యాయం చెప్పుకోవటానికి నా బిడ్డను మీకు చెప్పటానికి వచ్చాను ఆయన నిజంగా మిమ్మల్ని పెళ్లి చేసుకున్నారా అవును ఆయన చదువుకునే రోజుల్లో మా ఇద్దరికీ పరిచయం ఏర్పడింది పెద్దవాళ్ళను కాదని తెగించి ఇద్దరం గుళ్ళో పెళ్లి చేసుకున్నాం కొన్నాళ్ళు కాపురం చేశాం ఆ తరువాత ఆయన ఫారెన్ వెళ్ళారు ఆయన వస్తున్నారు వస్తున్నారు అని కాలం గడిపేశాను వచ్చాక పెళ్ళి పెళ్లి కాదన్నారు ఈ బిడ్డ తన బిడ్డ కాదన్నారు ఆయన చదువుకు తగ్గ చదువు అంతస్తుకు తగ్గ అంతస్తు నాకు లేదు నా దారి నన్ను చూసుకోమన్నారు ఈ స్థితిలో నాకు మిగిలిన దారి ఒక్కటి చచ్చిపోవడం కానీ నా చేతులతో నా బిడ్డను చంపుకోలేను అందుకని బిడ్డని మీకు అప్పగించి వెళ్ళిపోదామని వచ్చారు ఎవరా బిడ్డ అసలు నువ్వెవరు ఎన్నిసార్లు అడుగుతారండి ఆ ప్రశ్న నేనెవర్ను మీకు తెలియదు తెలియదు కాబట్టి అడుగుతున్నా ఈ బిడ్డ ముఖం చూసి చెప్పండి తెలియదు నేను మీ భార్యను కాదు నువ్వేమిటి నా భార్య నా భార్య ఐదేళ్ల క్రితం మీరు పెళ్లి చేసుకోలేదు లేదని చెప్తుంటే దిక్కదు పల్లవరం కొండ మీద నన్ను పెళ్లి చేసుకోలేదు లేదు లేదు మిస్టర్ ఆనంద్ లేదు లేదు అని చెప్పినంత మాత్రాన నిజం అబద్ధమైపోదు లే స్వప్న నీకు తెలీదు వీళ్ళంతా బజార్ మనిషి ఆమె బజార్ మనిషి అయితే బజార్లో అంతమంది ఉండగా మీ ఇంటికే ఎందుకు వచ్చింది మిమ్మల్నే భర్తని ఎందుకు అంటుంది కొత్తగా పెళ్లి చేసుకొచ్చాంగా కాదు మోసం చేసి మళ్ళీ పెళ్లి చేసుకున్నారు స్వప్న ఆనంద్ ఈ ఇంట్లో అడుగు నుంచి ఈ ఇంటి వాతావరణం చూసినప్పటి నుంచి నాకు అనుమానంగానే ఉంది తల్లి తండ్రి ఉన్నా లేకపోయినా దిక్కు మొక్కు లేని వాళ్ళకు కూడా పెళ్లి కొత్తగా ఆడకూతురు ఇంటికి వచ్చిందంటే చుట్టుపక్కల ఆడవాళ్ళు పది మంది చేస్తారు మీరు నన్ను ఒక కొత్త పెళ్లి కూతురుని తెచ్చినట్టుగా తెలియదు అలవాటు పడ్డ ఆడదాన్ని తెచ్చినట్టుగా తెచ్చారు మర్యాదగా నిజం ఒప్పుకోండి లేదా మీ మీద కేసు పెట్టి మీ బ్రతికి సర్వనాశనం చేస్తారు టాక్ నేను మిమ్మల్ని విడదీయటానికి రాలేదు నా బిడ్డ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను నా దారి నాకు తాను మాత్రమే కట్టాడు నా అదృష్టం బాగుండే మా నాన్నగారికి ముహూర్తం కుదరలేదనుకుంటాను అందుకే ఇంకా ఈ పశువుకి బలి కాలేదు కానీ నువ్వు నీ జీవితాన్ని పోగొట్టుకున్నావు అతను లేదు లేదు అన్నవన్నీ అతని చేత అవనందించే వరకు నువ్వు ఇక్కడే ఉండాలి నాతోనే ఉండాలి నిన్నెలా కాదంటాడో నీ కాపుర ఎలా చక్కబడదో నేను చూస్తాను